బాబాయ్ నమస్తే. ఎన్ని సంవత్సరాల నుంచి మీరు ఈ ఫీల్డ్లో ఉన్నారు, ఆటో ఫీల్డ్లో?
పదిహేను సంవత్సరాల నుంచి ఆటో ఫీల్డ్లో ఉన్నానండి. నా పేరు శ్రీను, గుంటూరు.
ఓకే, ఎలా ఉంది ఈ ఆటో ఫీల్డ్లో? మొత్తం ఒడిదుడుకులతో నిండే జీవితం అంటారు ఆటో ఫీల్డ్. ఈ ప్రజెంట్ ఎలా ఉందంటారు ఆటో ఫీల్డ్?
ఖచ్చితంగా ఆటో ఫీల్డ్ అంటేనే రెక్కాడితే కానీ డొక్కాడని జీవితాలు మాయి. ఏంటి అలాగా సాఫీగా నడుపుకుంటా జీవితాన్ని నిలబోసుకుంటూ నెట్టుకుంటూ వస్తూ ఉంటాం.
ఇప్పుడు పద్దెనిమిది నెలల కాలం అయిపోయింది కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి. ఎలా ఉంది మీకు రోడ్ల పరంగా కానీ లేదంటే మిగతా పరంగా కానీ అసలు ఎలా ఉంది పరిపాలనా పరంగా కానీ?
రోడ్ల పరంగా చూసుకుంటే చాలా మంచిగా వర్క్ జరుగుతూ ఉంది. గతంలో పోలిస్తే ఇప్పుడు రోడ్లు చాలా చక్కగా మా బళ్ళు కూడా రిపేర్ శాతం కొంచెం తగ్గింది. మాకు రోడ్లు చాలా వేస్తున్నారు, ఇంకా కొన్ని చోట్ల వేయాల్సి ఉన్నాయి, వరుసగా వేసుకుంటూ వెళ్తున్నారు. సైడ్ కాలువలు కానీ రోడ్లు కానీ బాగా చేస్తున్నారు.
పరిపాలనా పరంగా ఎలా ఉందంటారు? సంక్షేమ పథకాలు కానీ ఇవన్నీ సరిగ్గా అందుతున్నాయా, అందుతూ అందట్లేదా?
సంక్షేమ పథకాలన్నీ కూడా సక్రమంగా టయానికి పెన్షన్లు చూసుకుంటే ఇళ్ళ కాడికే వస్తున్నాయి. ఆటో డ్రైవర్ల సేవలో దానికి ఖచ్చితంగా అందరికీ వేశారు.
పడినాయా మీకు?
అర్హులైన అందరికీ పడి నాకు పడ్డాయి. ఏంటి పదిహేను వేల రూపాయలు వచ్చింది
ఎంత వచ్చినాయి? పదిహేను వేల రూపాయలు. మరి గతంలో జగన్మోహన్ రెడ్డి గారు కూడా పదివేలు ఇచ్చారు కదా మరి.
ఇచ్చారు ఇచ్చారు కానీ ఆయన ఆ పప్పు బెల్లాల పంచడం మీదే దృష్టి పెట్టాడు తప్పితే ఈ రోడ్లు కానీ సైడ్ కాలువలు కానీ అభివృద్ధి అనేదాన్ని పట్టించుకోవాలి. ఆయన ఏ కాడికి ప్రజలు మనం ఇచ్చే ఈ పథకాలకు లోబడి మనకే మళ్ళీ ఓటేస్తారన్న భ్రాంతిలో ఆయన ఉన్నాడు. పథకాల వల్లే ప్రజలు బాగుపడరు, అభివృద్ధి అనేది ఖచ్చితంగా జరగాల. అభివృద్ధి జరిగితేనే సమాజం ముందుకెళ్తుంది.
అంటే ఇప్పుడు పదివేలు ఇచ్చినంత ఇస్తే కనుక ఇప్పుడు పదివేలు కానీ పదిహేను వేలు కానీ, ఇప్పుడు ఈ కూటమి ప్రభుత్వం పదిహేను వేలు ఇస్తుంది, ఆయన పదివేలు ఇచ్చారు. మీరు ఈ రెండు ప్రభుత్వాల్లో చూసిన తేడాలు ఏంటంటారు అసలుకి?
అసలు ఈ పథకాలన్నీ వేస్ట్ అండి, పథకాలు వేస్ట్.
ఓకే,
ఒక రకంగా చెప్పాలంటే ఉచిత బస్సు పెట్టారు.
అవును,
ఉచిత బస్సు అనేది నిజంగా అనవసరమైన పథకం.
ఓకే
రైతులకు ఇచ్చుకోమనండి, లేకపోతే ఆరోగ్యశ్రీకి ఇచ్చుకోమనండి, ఇంకో దానికి ఇచ్చుకోమని. ఈ ఉచిత బస్సు అనేది ఖచ్చితంగా అనవసరమైన పథకం.
ఓకే.
దాని బదులు స్త్రీలకు ఇచ్చే దాంట్లో ఇంకొక ఐదు వందలు పెంచి ఇచ్చేస్తే వాళ్ళు ప్రయాణం చేసుకుంటే ఆ వెయ్యి రూపాయల్లోనూ ఐదు వందల్లోనూ పోతారు తప్ప ఈ బస్సు పథకం అనేది మాత్రం మా దృష్టిలో అనవసరం.
అంటే ఏదైతే పదిహేను వందలు ఇస్తా అన్నారో ఆ పదిహేను వందలతో ఇంకొక ఐదు వందలు కల్పిస్తే సరిపోయింది కదా అంటారు.
ఖచ్చితంగా వాళ్ళకి పదిహేను వందల రూపాయలు ఇస్తా అన్నది ఇంకా ఇవ్వలేదు. దానికి ఒక ఐదు వందలు యాడ్ చేసి రెండు వేల రూపాయలు ఇస్తే ఈ ఉచిత బస్సు పథకం అనేది రద్దు చేసేస్తే పోద్ది.
అది ఎందుకంటే మీకు బాగా ఇబ్బందిగా ఉందంటారా?
అంతేగా. ఇప్పుడు ఒక రకం చెప్పాలంటే ఒక పథకం పెడితే దానివల్ల ఇతరులు ఇబ్బంది పడకూడదు, ఇతరుల జీవనానికి ఇబ్బంది పడకూడదు. ఏంది ఇది ఎట్టుందంటే వీళ్ళకి ఇబ్బంది పెట్టి వాళ్ళకి సేఫ్టీ కల్పిస్తున్నారు, అది అవసరం లేని పథకం. వాళ్ళకి ఇంకో రకంగా ప్రోత్సాహం ఇవ్వండి. ఉచిత బస్సులు పెట్టి ఊరంతా తిప్పాల్సిన అవసరం లేదు.
ఏంది ఆ డ్వాక్రా ఇస్తున్నారు బాగుంది, ఈ పదిహేను వందలు ఇస్తున్నారు బాగుంది, ఇలా ఇంకా ఇస్తారు, ఏంది అమ్మ ఒడి ఇచ్చారు బాగుంది, అలాంటివి ఉన్నాయి. ఈ రేపు ఇచ్చే పదిహేను వందలని ఏంది దయచేసి ముఖ్యమంత్రి గారు ఇంకో ఐదు వందలు పెంచి రెండు వేల రూపాయలు నెల నెల వాళ్ళకి ఇస్తా, ఈ బస్సు పథకం రద్దు చేస్తే బాగుంటుందని చెప్పి మా సైడ్ నుంచి పేరు.
అంటే ఇప్పుడు ఆటో డ్రైవర్లకు కానీ మహిళలకు కానీ ఉపయోగకరంగా ఉండేటట్టు అంటారు మీరు.
ఎస్, ఖచ్చితంగా. అది
అలా ఇప్పుడు పదిహేను సంవత్సరాల నుంచి ఇదే ఫీల్డ్లో ఉన్నారు కాబట్టి నాకు వచ్చిన ఇంకొక చిన్నది ఇన్ఫర్మేషన్ ఏంటంటే కనుక, చలాన్లు అనేది గతం కంటే ఇప్పుడు పెరిగినాయి అని చెప్పి కొంతమంది నిజం చెబుతున్నారు, కొంతమంది చెబుతున్నారు. చలాన్లు గతంలో ఎక్కువ ఉన్నాయా, గత ఐదు సంవత్సరాలు ఎక్కువ ఉన్నాయా, ఇప్పుడు ఎక్కువ ఉన్నాయా? ఇది క్లారిటీ కావాలి నాకు.
మీరు చాలా మంచి క్వశ్చన్ అడిగారు. గతంలో మనం దోచుకుందాం, వాళ్ళని దోచుకొనిద్దాం, ఏంది వీళ్ళని ఇబ్బంది పెట్టకూడదు అన్నట్టుగా ఆటో డ్రైవర్ మీద ఒక్కళ్ళ మీద కూడా చలానాలు వేసినా ఇది లేదు. ఏంది ఇప్పుడు ఖచ్చితంగా స్ట్రిక్ట్గా పేపర్లు అడుగుతున్నారు, బండి కరెక్ట్గా పార్క్ చేయమంటున్నారు, కరెక్ట్గా దోలమంటున్నారు, యూనిఫామ్ వేసుకోమంటున్నారు, అన్నీ కరెక్ట్గా అడుగుతున్నారు. కరెక్ట్గా ఉండాలి ఉండాలి
కరెక్ట్గా ఉండాలంటున్నారు, ఉండకపోతేనే చలాన్లు పడుతున్నాయి అంటున్నారు.
అవును, ఖచ్చితంగా ఉండకపోతేనే రాంగ్ పార్కింగ్ చేసినా, యూనిఫామ్ లేకపోయినా, ఏంది ఓవర్లోడ్ ఉన్నా ఇప్పుడు రాస్తున్నారు, రాయొచ్చు, ఏంది రాయొచ్చు.
తప్పు చేస్తే రాయొచ్చు అంటారు.
తప్పు చేస్తే ఖచ్చితంగా రాయాల, రాయకపోతే ఇక సమాజం దారి తప్పుతూనే ఉంటుంది.
ఓకే, గత ఐదు సంవత్సరాల పరిపాలనకి పద్దెనిమిది నెలల పాలనకి మీరు గమనించిన ప్రధానమైన తేడాలు ఏమున్నాయనుకోవచ్చు అంటారన్న?
ప్రధానమైన తేడాలంటే ఖచ్చితంగా వీళ్ళు అన్ని రంగాల్ని అభివృద్ధి చేద్దామని చెప్పి అన్ని రంగాల మీద దృష్టి పెట్టారు. వ్యక్తిగతంగా టార్గెట్ చేసుకోకుండా ఎవరిని కూడా, ఏంది అభివృద్ధే ప్రధాన ధ్యేయంగా మళ్ళీ మనం అధికారం రావాలంటే ప్రజలు ఖచ్చితంగా మనం ఆ మార్పు చూపించాలని చెప్పి వీళ్ళు ఖచ్చితంగా మార్పు అయితే చూపిస్తున్నారు.
మార్పు అయితే చూపిస్తున్నారండి. అసలు మార్పు చూపించట్లేదు ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత. సామాన్య ప్రజలకు కూడా సంక్షేమ పథకాలు అందించకుండా వాళ్ళని హింస పెడుతుంది ఈ కూటమి ప్రభుత్వం. అంటే సంక్షేమ పథకాలు సామాన్యులకు మేమైతే కనుక అందించాం, రెండు లక్షల డెబ్బై ఐదు వేల కోట్లు అందించాం. ఈ కూటమి ప్రభుత్వం అది అందించలేకపోతుంది. Chandrababu naidu బటన్ నొక్కలేకపోతున్నాడు. ఇదేం ప్రభుత్వం అంటున్నారు కదా, మరి దానికి ఏం చెప్పుకోవచ్చు అంటారు మరి?
ఇప్పుడు ఆయన ఏం చేశాడంటే గతంలో ఉన్న ప్రభుత్వం అచ్చంగా కోర్టులు కానీ, ఐలాండ్లు కానీ, ఏంది మున్సిపాలిటీలు కానీ, కార్పొరేషన్లు కానీ తాకట్లు పెట్టి అసెంబ్లీలు ఇట్లా తాకట్టు పెట్టి డబ్బులు తీసుకొచ్చి జనాలకి పప్పు బెల్లాలు పంచిపెట్టాడు. అది పరిపాలన అనిపించుకోదు అసలు. అది
ఏ ఇది ఇప్పుడు రెండు లక్షల డెబ్బై ఐదు వేల కోట్లు ప్రజలకు పంచితే అది పరిపాలన అనిపించుకోదనే మాట ఎంతవరకు కరెక్ట్ అంటారు?
ఎక్కడి నుంచి తీసుకొచ్చావు నువ్వు? సంపద సృష్టించి సంపదను పంచు. నువ్వు అప్పులు తీసుకొచ్చి మాకు పెట్టేది ఏంది? అప్పులు తీసుకొచ్చి పెడితే అది అభివృద్ధి అవ్వదు. నువ్వు సంపదను సృష్టించు, సంపదను సృష్టించి దానిలోంచి జనాలకి సంక్షేమ పథకాలు ఇస్తే అది అభివృద్ధి అయింది.
ఓకే,
నువ్వు అప్పులు తీసుకొచ్చి ఉన్నాయి తాకట్లు పెట్టి ఏంది తీసుకొచ్చి పంచితే అది అభివృద్ధి కాదు. అది సంక్షేమ పథకాలు ఇచ్చి జనాల్ని నిజంగా మభ్య పెడతామే అది.
మరి ఇప్పుడు ప్రభుత్వం కూడా సంక్షేమ పథకాలు ఇస్తుంది కదన్నా, మరి దానికి ఏం చెబుతారు?
దాంతోపాటు అభివృద్ధి కూడా చేస్తున్నారు వీళ్ళు.
అంటే మీ దృష్టిలో అభివృద్ధి అంటే ఏంటి?
అభివృద్ధి అంటే ప్రజల కొనుగోలు శక్తి పెరగడం అభివృద్ధి.
ఇప్పుడు అది తగ్గిపోయింది అంటున్నారు కదా మరి.
లేదు, ఇప్పుడు గిరిజన ప్రాంతాలు చూసుకోండి, డెబ్బై ఐదు సంవత్సరాల డెబ్ మనకు స్వతంత్రం వచ్చి డెబ్బై ఐదు సంవత్సరాలు అయిపోయినా కూడా కరెంటు లేని ఏరియాకు కూడా కరెంటు పంపించారు కూటమి ప్రభుత్వం కాలంలో.
అవును అవునన్న, ఈ పద్దెనిమిది నెలల కాలంలో
రోడ్లు వేశారు, ఈ వంతెనలు కట్టారు, బ్రిడ్జీలు కట్టారు. ఏంది ఈ శంకర విలాస్ ఫ్లైఓవర్ బ్రిడ్జి ఎప్పుడు అనంగా అనుకున్నది, దాన్ని కూల్చేసి పనులు చకచకా చేస్తున్నారు. మణిపురం బ్రిడ్జి దాదాపుగా ఒక పెండింగ్ ఉంది, ఇప్పుడు పనులు జరుగుతున్నాయి, ఇప్పుడు జరుగుతున్నాయి పనులు.
పది సంవత్సరాల నుంచి పెండింగ్ అది.
ఇట్టాగా పనుల మీద కూడా వాళ్ళు దృష్టి పెట్టారు. సంక్షేమ పథకాల మీదే కాకుండా పనుల మీద దృష్టి పెట్టి రోడ్లు చూడండి ఇప్పుడు ఎంత నీట్గా ఉన్నాయి, ఎక్కడికైనా వెళ్ళినా కూడా చాలా బాగుంటున్నాయి. అంటే ఇంకా పూర్తి చేయాల్సినవి ఉండయి. ఎక్కి వాళ్ళు రెండు సంవత్సరాల దగ్గర దగ్గర అవుతుంది.
అవునా?
ఏంది ఇంకా మూడు సంవత్సరాల కాలం ఉంది. ఈ మూడు సంవత్సరాల కాలంలో వాళ్ళు ఖచ్చితంగా చాలా మార్పులు అనేవి తీసుకొస్తారు. తీసుకొచ్చి నెక్స్ట్ కూడా వాళ్ళే వచ్చే అవకాశాలే ఉంటాయి వాళ్ళకి.
లేదు లేదు, రెండు వేల ఇరవై తొమ్మిదిలో నేనే అధికారంలోకి వస్తాను. నే ఎందుకు చెప్తున్నా అంటే పద్దెనిమిది నెలల కాలంలోనే కూటమి ప్రభుత్వం మీద పూర్తి వ్యతిరేకత వచ్చింది ప్రజల్లో. రాబోయే రెండు వేల ఇరవై తొమ్మిదిలో నేనే అధికారంలోకి వస్తాను, టూ పాయింట్ ఓ అంటే ఏందో చూపిస్తానని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు చాలా గట్టిగా చెప్తున్నారు కదన్నా.
ఆయన కేవలం వాళ్ళ కార్యకర్తలు జారిపోకుండా ఉండటం కోసం టూ పాయింట్ ఫోర్ రప్ప రప్ప చప్ప చప్ప ఈ డైలాగులు తప్పితే వాస్తవంగా నేను ఇంతకన్నా బెటర్ పరిపాలన ఇస్తాను, ఈ పథకాలు ఇంకా మంచిగా అమలు చేస్తాను, ఇట్ట కాకుండా దీన్ని ఈ రీతిలో చేస్తానని చెప్తారు ఎవరైనా.
అవును అవును,
అధికారం కావాలి, జనాల మనసు దోచుకోవాలంటే. ఆయన ఎక్కడన్నా చెప్తున్నాడు అది గుడ్డలోడు తీస్తానని పోలీసు వాళ్ళని, ఏంది ఏంది అట్ట బెదిరిస్తున్నాడు తప్పితే ఆయన పోలీసులు అధికారులను బెదిరిస్తున్నారు, జడ్జీల్ని బెదిరిస్తున్నారు.
మరి యా యా కరెక్ట్.
ఏంది ఇది బెదిరించి పరిపాలనకి రావాలనుకుంటే జనాలు చూస్తే అయితే ఊరుకోరు, రౌడీజాన్ని కోరుకోరు.
మరి కోరుకోరంటారు. మరి రెండు వేల ఇరవై తొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి గారికి ఆశలు నిరాశలే అంటారా?
ఖచ్చితంగా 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 ఆయన ఈ రకమైన పోకడపోతే ఈ పదకొండు సీట్లు కూడా రావు ఆయనకి. ఆయన జనాల్ని నేను ఇంతకన్నా బెటర్ చేస్తాను, అది చేయలేకపోయాను, ఈ మార్పులు నేను చేస్తానని చెప్పుకోవాలి తప్పితే ఆయన కార్యకర్తల్ని జారిపోకుండా చెప్పుకునే మాటలు తప్పితాయి. పరిపాలనకి వచ్చే మాటలైతే ఖచ్చితంగా కావాయి.